కాల్ చేసింది. వాళ్ళ ఫాదర్ కాల్ చేసి, "మా అమ్మాయి మాట్లాడుతదమ్మా. మా అమ్మాయిది పెళ్ళుంది.
పెళ్లి?
సో, నువ్వు ఈవెంట్ చేయాలా?" అంటే, సార్, నేను ఆ డేట్స్‌లో కొంచెం బిజీ. ఫిబ్రవరి 18th, 19th, 20, 5 days wedding కావాలి మాకు, డెస్టినేషన్ వెడ్డింగ్. సరే, తప్పకుండా చేద్దాం. కానీ నేను బిజీ ఉన్నాను సార్. నేను రాను. లేదమ్మా, నువ్వే ఉండాలి వెడ్డింగ్‌లో. అంటే ఓకే సార్ అన్నా. మా టీమ్ ఎళ్ళింది. దరిదాపుగా ఆ అమ్మాయి నాతో ఒక 20-30 మినిట్స్ మాట్లాడింది. మాట్లాడిన తర్వాత మొత్తం అన్ని డిస్కస్ చేసాము. What is what అని అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసాము. ఆ అమ్మాయి ఏ కాస్ట్యూమ్ ఎయ్యాలి? మేకప్ ఏ మేకప్ వాడాలి? ఏ ప్రొడక్ట్ వాడాలి? ఏ బ్యూటీషియన్‌ని తీసుకురావాలి? దాన్ని పక్కన పెడితే ఆ అమ్మాయి ఫోటోషూట్ ఎక్కడ జరగాలి? ఏ కెమెరామ్యాన్‌ని తీసుకురావాలి? ఏం చెయ్యాలి? ఏ ఏ టైమ్స్‌లో ఏమేం షెడ్యూల్స్ ప్రిపేర్ చేయాలి? మొత్తం అన్నీ డిస్కస్ చేసిన తర్వాత హనీమూన్ ట్రిప్‌తో సహా ఫైనల్ చేసి, ఆ ఫ్లైట్ టికెట్స్ కూడా ఫైనలైజింగ్, అంటే ఈ ఫ్లైట్‌లో పలానా ఫ్లైట్‌లో పలానా డేట్‌కి ఈ టైంకెళ్ళాలి. అన్నీ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత గ్రూమ్ డీటెయిల్స్ ఏంటంటే ఇంకా లేడు. పెళ్లి కొడుకు ఇంకా లేడు. ఆ డేట్‌కి we are fixed the dates. Function hall booking అయిపోయింది. హైదరాబాద్‌లో ఒక పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. ఫంక్షన్ హాల్ బుకింగ్ అయిపోయింది. అన్నీ అయిపోయాయి. పెళ్లి కార్డ్‌లు కూడా ఏం కొట్టాలోతో సహా మేము అన్నీ ప్రిపేర్ చేసి కార్డ్స్ కూడా అన్నీ రెడీ అయిపోయాయి. I mean ఇంక మొత్తం మ్యాటర్ అంతా అయిపోయింది. గ్రూమ్ డీటెయిల్స్ ఏంటంటాం కదా వెడ్డింగ్ కార్డ్‌లో. దానికోసం ఫోను చేస్తే ఇంకా డిసైడ్ అవ్వలేదండి. ఆ అమ్మాయి ఇచ్చిన రిప్లై.
<chuckles> అస